హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ గేమ్ ఏందో చూద్దామా. ఈ గేమ్ ఏంటంటే ఒక రూపాయి కాయను ఏలు మీద పెట్టుకోవాలి, ఫింగర్ మీద పెట్టుకొని దాని మీద ఈ మ్యాచ్ బాక్స్ పుల్లలు ఉన్నాయి కదా, ఇవన్నీ అగ్గి పుల్లలు, ఈ పుల్లలను దాని మీద ఏలు మీద కాయిన్ మీద పెట్టుకోవాలి. ఎన్ని పుల్లలు ఎవరి ఎక్కువ వస్తాయో వాళ్ళు గెలిచినట్టు, వాళ్ళ గిఫ్ట్ అదనమాట ఈ గేమ్.
స్టాప్. నువ్వేనా గిప్పుకోలే, ఇక గిప్పుకో. ఏ ఇప్పుడు
ఇప్పి చూపిరి.
పాలే ఏం గిఫ్ట్ వచ్చిందో.
నీ గిఫ్ట్ నాకు ఇప్పుడు నాకు ఎప్పుడు ఇప్పాలన్నట్లే ఉంటుంది. వాడు నాకు.
ఏ గిఫ్ట్ ఇప్పుదురా, ఇది ఇప్పుదురా.
ఎట్లా ఎట్లా ఇప్పాల్సిందే, ఇంకొకటి.
అరే సంగీత్ ఇప్పలే.
ఇలాగ నాన్న అంటే ఊడిపో పడి కింద పడుతుంది.
Five Six seven eight nine ten
ఉంచేసి ఉంచేసి.
Okay boxes.
Twelve
thirteen
fourteen fifteen sixteen seventeen.
చూస్తా చెప్పవా చెప్పవా?
I love you చెప్తే ఆయన పెళ్లి చేసుకున్నా. I love you Giribabu. సిగ్గుపడుతుంది.
రియాక్షన్ ఏదన్నా
రియాక్షన్ ఉండాలి. ఉట్టిగా ఎట్లా అంటే ఎట్లా?
కాదు అసలు.
I love you అని రాసినావు నాన్న.
ఈడ పైన మొత్తము.
ఏమని రాసినావు?
ఏమైందా?
You can
sixteen.
Sixteen.
Sixteen వచ్చినాయి.
ఎవరు సిక్స్టీన్?
సిక్స్టీన్.
హలో.
ఇక్కడ పెట్టుకుంటున్నా లేక పడిపోతుంది.
స్టార్ట్.
ఆ,
మూడు నాలుగు ఐదు ఆరు.
ఆ, సరే.
అయ్యో.
పడిపోతున్నాయి. నాకు కూడా రెండు మూడు సార్లు పడింది. పండి బాగానే ఉంది ఆట, ఈజీ ఉంది.
స్లో స్లో పెట్టినా కూడా పోకుండా చూసుకో. Stop.
Twenty. Oh great great great, twenty one.
ఎందుకండి అయ్యి మీరు పట్టుకోండి, జ- దిగేటప్పుడు ఎక్కేటప్పుడు బ-
ఏం కాదులేండి, మెట్లు దిగిపోరాన్న. ఓకే.
పిల్లలు కదండి, కాళ్ళు గప్పుకు జారి ముందు పడుతుంది.
ఎవరున్నారా లాస్ట్?
జాగ్రత్త.
ఎన్నే వేస్తున్నా పేర్లు.
మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ బాత్రూమ్ ఏం చేస్తారు? మళ్ళీ ఇన్ని ఎక్కి ఏమిటి ఆడుకున్నాక ఏడంటే బాత్రూమ్ వస్తాను, తిడుతుంది వాళ్ళ మమ్మీ. పనికి మళ్ళీ అలవాటు నేర్పించి నన్ను తిడుతుంది ఆమె.
అమ్మమ్మ.
అరే రెండు బాయ్. రండి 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 రండి.
పదిహేను.
ఐదైతుంది అప్పుడే.
స్టార్టా? కాయిన్ పెట్టుకున్నాక స్టార్ట్.
వెళ్ళింది బాగా కనిపిస్తుంది మా- మా- మా కాంపౌండ్.
అవును, కనిపిస్తుంది. మెల్లగా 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 రెండు పడతాయి.
కింద పడింది.
స్లో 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 slow. బాగా అట్లే పోయింది. ఇంకా కాలే. పోయింది.
స్టాప్.
ఇంకా కాలే. స్టాప్.
సిక్స్ పడింది.
మీరు ఆడలే కదా?
ఇవన్నీ ఒక దగ్గర లేవు.
నాకు అన్నీ ఒక దగ్గర వేయలేదు, మీ అందరికీ దగ్గర వేసిన.
స్టాప్.
ఏం భరిస్తుంది?
ఆ డోర్ తీస్తే బెస్ట్ కొద్దిసేపు. తీసే.
ఫ్యాన్ వేసి కొంచెం వేసేస్తే అయిపోయి కదా. ఐదు నిమిషాలు.
ఒకేసారి హీట్ అయింది.
ఆ, ఒకసారి వేడి.
కానీ ఎండ బాగానే ఉంది.
ఫింగర్ పైన ఉన్నది కూడా కౌంట్ వస్తుందా?
ఎవరో ఫోటోలు దింపిండో తీయండి, ఇట్లా పంపించండి.
స్టాప్.
ఎవరు పంపలేక.
పదిహేను ఉండే.
కాత్యాయని ఇరవై రెండా?
స్టార్ట్.
మళ్ళీ
పుల్లలు పోయలే ఆడ.
ఇట్లా ఇట్లా.
ఈ నలుపు ఎక్కడైనా తిరగొచ్చా?
ఎక్కడ అట్లా ఏం లేదు. చుట్టాడు ముందుకైనా పోవచ్చు, వెనకైనా.
ఓ విన్నర్ విన్నర్.
కో.
First prize.
నీట్గా పెడుతున్నావు నీట్గా. అమ్మో, నీట్ అలా పాడుగాను. ఆహా, ఇటు అటు అటు ఇటు పెడుతుంది, బ్యాలెన్స్ ఆగేటట్టు అది.
ఓహో, విన్.
చిన్న చిన్న.
స్టాప్.
తొమ్మిది.
పెట్టదు.
సురేఖ.
అరచేతిలో పెట్టుకోకపోయినా.
ఓ రేఖ.
అక్క పెట్టినా పెట్టకున్నా ఏం కాదు.
నాకు పైన వచ్చింది.
అందరూ అయిపోయిందా ఇంకా? కాత్యాయనికి.
నేను అన్ని పెట్టినాక కాయిన్ కింద పడాలి, సూపర్ ఉంటుంది.
అది మాత్రం ఎక్సలెంట్.
షేయ్.
<laughs>
స్టాప్.
పన్నెండు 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 పన్నెండు.
నేను.
Start start start.
ఏ విన్ను విన్ను.
లేకి లేకి చేయకు, మెల్లిగా పెట్టు.
నాలుగు,
ఐదు, విన్ను.
ఆరు, ఏడు.
ఎన్నమ్మి?
ప్రైజ్ కొట్టేసి, ప్రైజ్ కొట్టేసి.
మీ ఆయన మీద కోపం తెచ్చుకో.
Slow and steady.
స్లోగా మంచిగా పెట్టు.
స్ట్రైట్గానే పెట్టు, ఆయన కాడ కరెక్ట్ నిలబడుతుంది ప్రజల, తొందర లేదు.
ఏ ప్రజ్వల విన్.
స్లోగా అట్లనే పెట్టు ప్రజల, కంగారు లేదు.
స్టాప్.
పక్క నుంచి కాదు, కింద పడుతుంది.
అబ్బా. <laughs>